అందరికీ నమస్కారం. నా పేరు రమ. డాన్ మొగుడు 19వ భాగం. రచయిత తనూషా రెడ్డి గారు. హాస్పిటల్కి టైం అవుతుంటే హాస్పిటల్కి దారి పట్టాను. నేను స్కూటీలో ముందు వెళ్తుంటే వెనకాలే కార్ ఫాలో అవుతోంది. వాడి గార్డ్స్ ఏమో ఏంటో ఈ సెక్యూరిటీ అస్సలు నచ్చట్లేదు నాకు. హాస్పిటల్కి వెళ్ళి దివ్యతో మాట్లాడుతూ ఉంటే డీన్ వచ్చాడు. నైనా, I want to talk with you, come my cabin అని చెప్పి వెళ్ళిపోయాడు. ఏమైందో అని నేను చూస్తూ ఉంటే దివ్య ఆగు నేను వస్తాను, ఒంటరిగా వెళ్ళకని నా వెనకాలే వచ్చింది. సార్ నన్ను చూసి నవ్విన అతను దివ్యను చూసి నువ్వేంటిక్కడ, డ్యూటీ లేదా, పేషెంట్స్ నుంచి కంప్లైంట్స్ వస్తున్నాయి వెళ్ళు అని అన్నాడు సీరియస్గా. దివ్య వెళ్తూ కళ్ళార్పి వెళ్ళింది. నైనా నీకు మన చైర్మన్ సార్కు మధ్య ఉన్న సంబంధం ఏంటి అని సూటిగా అడిగాడు. మీకెందుకు సార్, it's my personal, మీకంతగా తెలుసుకోవాలని ఉంటే ఆయన్నే అడగండి అని అన్నాను నేను. నా వైపు కోపంగా చూస్తూ, చూడు నైనా, అతను ఎలాంటి వాడో తెలుసా, నందాబాయి కొడుకు, స్మగ్లింగ్ ఒక్కటే కాదు ఎన్నో రకాల క్రైమ్స్ చేస్తున్నాడు. పోలీసుల నుంచి పొలిటికల్ లీడర్స్ వరకు అతన్ని ఎదిరించేవారు లేదంటే అతని పవర్ ఏంటో తెలుసుకోనైనా, అతను చెప్పినట్టే గవర్నమెంట్ రన్ అవుతుంది. ఇదంతా నాకెందుకు చెప్తున్నారు సార్ అని నేను అన్నాను. Because stay away from him. అతను నువ్వు అనుకునేంత మంచివాడైతే కాదు, అని చాలి లేకుండా ప్రాణాలు తీసేస్తాడు. నీ మీద మోజుతో నిన్ను ట్రాప్ చేశాడు. నీ అవసరం తీరాక నిన్ను వదిలేస్తాడు. నీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మర్చిపోకు, నీ కెరీర్ నాశనం అవ్వచ్చు, ఆలోచించుకో అని అన్నాడు డీన్. నాకేం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు నాకు. నేను మౌనంగా నా వార్డుకు వచ్చేసాను. నా మనసంతా ఏదోలా అనిపించింది. అతని ట్రాప్లో నేను పడకూడదు. అన్నింటికీ మించి నా కెరియర్కు అప్పాకు చాలా హ్యాపీగా ఉంది. నన్ను చూసి గర్వపడుతున్నారు. తల పట్టుకొని డ్యూటీ చేసే మూడ్ లేక ఇంటికి వెళ్దామని ఆఫ్ తీసుకుని స్కూటీ స్టార్ట్ చేశాను. దారి మధ్యలో మొబైల్ మోగించి చూస్తే అతనే. లిఫ్ట్ చేయాలనిపించలేదు. ఇంటికి వెళ్ళిపోయాను. ఏమైందే ఈరోజు తొందరగా వచ్చేసావు అని అడిగింది అమ్మ. రాకూడదా అమ్మ, ఎందుకు ప్రతిదానికి అనుమానిస్తూ చూస్తారు, నేనేమైనా తప్పు చేస్తానా అని అమ్మ మీద అరిచేసి గదికి వెళ్ళిపోయాను. ఏమైంది అత్తయ్య దీనికి, ఎప్పుడు లేనిది ఇప్పుడు నేనేమన్నాని దీనికి ఇంత కోపం వచ్చిందని అమ్మ అడిగింది. తనని అలసిపోయినట్లుగా కనిపిస్తోందిలే, వదిలే సుమిత్ర అని పార్టీ ఒత్తులు చేస్తూ కూర్చుంటుంది. నేను చిరాగ్గా అనిపిస్తూ ఉంటే స్నానం చేసి నైట్ డ్రెస్ వేసుకున్నాను. బాల్కనీలోని ఉయ్యాల్లో కూర్చొని చిన్నగా ఊగుతూ ఆలోచనలతో సహవాసం చేస్తూ ఉన్న నాకు మళ్ళీ మొబైల్ మోగింది. నీలే ఫోన్ చేస్తున్నాడు. లిఫ్ట్ చేయాలని అనిపించలేదు. అలా మొబైల్ని బోర్లా పెట్టేసి కిందకొచ్చి అమ్మని చూశాను. కిచెన్లోకి వెళ్ళి అమ్మ నేను నీకు హెల్ప్ చేస్తానని అంటే తను పలకలేదు. నేను తనని హత్తుకొని, అమ్మ ఏదో లోకంలో ఉండి నిన్ను అరిచేశాను, ప్లీజ్ మాట్లాడవా అని అన్నాను. మా అమ్మ నా వైపు తిరిగి, నువ్వేదో తప్పు చేస్తావని కాదు నా అనుమానం నైనా, ఆడపిల్లవి రోజులు రోజులు అసలు బాలేవు. నా భయం నాది. నీకు మీ అప్పాను నన్ను అనడం తప్ప అర్థం చేసుకోవడం రాదని అమ్మ చిన్నపోయిన మొహంతో అంది. మా సుమిత్ర బంగారం కదా, సారీ ఇంకెప్పుడు అనను ప్రామిస్ అని అమ్మ బుగ్గకి ముద్దిచ్చి డిన్నర్లో హెల్ప్ చేశాను. అప్ప వచ్చారు. ఎలా ఉందని హాస్పిటల్లో అడిగారు. బాగుందప్ప అని చెప్పాను. అమ్మ అప్ప క్యాటరింగ్ బిజినెస్ కోసం తీసుకున్న లోన్ ఈ సంవత్సరంలో తీర్చేయాలని మాట్లాడుకుంటున్నారు. మా ముందు ఎందుకని సహస్రను వెళ్ళి పడుకోండి అని అన్నారు అప్ప. నేను నా గదికి వెళ్ళిపోయి నేను అటెండ్ అయిన పేషెంట్స్కి ఎలా ఉందో అని నర్స్కు కాల్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి కాల్ని కట్ చేశాను. మళ్ళీ నీల్ నుంచి కాల్ రాలేదు. 2 మిస్డ్ కాల్స్. ఇదేనా ప్రేమ అని అనుకుని పడుకున్నాను. విండోస్ ఓపెన్లో ఉంటే బయటకే చూస్తూ నిద్రపోయాను. మధ్యరాత్రిలో ఫుల్ నిద్రలో ఉన్న నాకు చల్లటి గాలి గిలిగింతలు పెడుతుంటే బ్లాంకెట్ని గుండెల మీదకి లాక్కొని అటు నుంచి ఇటు తిరిగి నిద్రకళ్ళతో ఎదురుగా చూశాను. నా ఎదురుగా సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకొని నీల్ కోపంగా నన్నే చూస్తూ కనిపించాడు. మళ్ళీ కళ్ళు మూసుకొని ఈ డాన్ నన్ను నిద్రలో కూడా ప్రశాంతంగా ఉండనివ్వట్లేదని పైకే అన్నాను చిన్నగా. మళ్ళీ నా అనుమానం కొద్దీ కళ్ళు తెరిచి చూశాను. వాడే పైకి లేచి కళ్ళు పులుముకొని నువ్వేంటిక్కడ, నిజంగా వచ్చావా అని అదురుతున్న గుండెలతో అడిగాను. మాట్లాడటం లేదు, సీరియస్గా నన్నే చూస్తున్నాడు. బెడ్ దిగి నీల్ అన్నాను నేను భయంగా. పైకి లేచి నా బుగ్గలు రెండు ఒత్తి పట్టుకుని, ఏంటే బలిసిందా, ఒళ్ళు ఎలా ఉంది, నా కాల్స్ని ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు, వెంట పడుతున్నానని అలుసుగా చూస్తే నాలోని రాక్షస ప్రేమను నీకు చూపించాల్సి ఉంటుందని ఎర్రబడిన మొహంతో అన్నాడు. నొప్పిగా ఉంది వదులు అని అన్నాను నేను కష్టంగా. నా బుగ్గలను వదిలి నడుము పట్టుకుని మీదకి లాక్కొని, అసలు ఏంటి నీ ప్రాబ్లం, నేను ముంబై వెళ్ళకముందు వరకు బాగానే ఉన్నావు కదా, సడన్గా ఏమైంది నీకు అని అడిగాడు. కోపం వచ్చింది. వెనక్కి పెట్టి, నువ్వే నా ప్రాబ్లం, నీకు ఇష్టం వచ్చినప్పుడు కిస్ చేస్తావు, నీ ఇష్టానికి నన్ను తాకుతావు, నువ్వంటే ఇష్టం లేదని నేను ఎంతగా చెప్తూనే ఉన్నా సరే అయినా ఎందుకు నువ్వు నన్ను ఇలా టార్చర్ పెడుతున్నావు అర్థం చేసుకోకుండా. నీల్, నీ వల్ల హాస్పిటల్లో నన్ను అందరూ ఎలా చూస్తున్నారో తెలుసా? అందరి కళ్ళకు నేను ఒక గోల్డ్ డిగ్గర్లా కనిపిస్తున్నాను. ఇప్పుడు నా పేరు కూడా ఎవరికీ తెలియని నన్ను హాస్పిటల్లో నీ వల్ల మోస్ట్ పాపులర్ అయిపోయాను. I hate you అని కోపంగా ఏడుస్తూ అన్నాను దగ్గరికి లాక్కొని. అలా ఎవరన్నారు అని సీరియస్గా అడిగాడు. తెలుసుకొని ఏం చేస్తావు, కాళ్ళు చేతులు విరిచేస్తావా లేదా చంపేస్తావా, అంతే కదా, అదే కదా నీకు తెలిసింది. నైనా నిన్ను చూడ్డానికి వచ్చాను, కోపం తెప్పించి దెబ్బలు తినకు అని నీల్ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ అన్నాడు. ప్లీజ్ నీల్, నిన్ను ఇంట్లో ఇలా చూస్తే చాలా పెద్ద ప్రాబ్లమే అవుతుంది, నువ్వు ముందు వెళ్ళిపో అని అన్నాను నేను. నో వే, ముందు నాకు రీజన్ కావాలని అన్నాడు స్థిరంగా. ప్లీజ్ నీల్, నీకు దండం పెడతాను, మార్నింగ్ మాట్లాడుకుందాం, వెళ్ళవయ్యా ముందు నువ్వు ఇక్కడి నుంచి అన్నాను నీరసంగా. ఊహు అని బెడ్ మీద సెటిల్ అయ్యాడు. కడవలే, నాకు బాంబ్ ఫిక్స్ చేశాడు ఈ రాక్షసుడు. నీల్ ప్లీజ్ లేగు అని అతని చేతిని పట్టుకుని బెడ్ మీద నుంచి లాగే ప్రయత్నం చేస్తున్నాను. కానీ తుమ్మ మొద్దులా ఉన్న అతన్ని అస్సలు కదల్చలేకపోతున్నాను. ఏం తిని చస్తున్నావని కోపంగా అంటే, ఆ ఛాన్స్ నువ్వు ఇవ్వట్లేదు కదా, కానీ ఒక ముద్దివ్వు వెళ్ళిపోతానని అన్నాడు. ఏంటి ముద్ద, ఇప్పుడే కదరా తోక తొక్కిన త్రాచులాగా నా మీద విరుచుకుపడ్డావు. మళ్ళీ అంతలోనే నీకు ముద్దు కావాలని అడుగుతున్నావు. ఈ రొమాన్స్ ఏంటని మనసులో అనుకుని ఊహు నేను ఇవ్వనంటూ తన అడ్డంగా ఊపేశాను. అయితే your bad luck. నీ లిప్స్ డ్యామేజ్ చేసుకోవాలని నీకంత ఆరాటంగా ఉంటే నేనేం చెయ్యలేనని నా చేయి పట్టుకుని బెడ్ మీదకి లాగి నా మీద తను చేరాడు. బెడ్ కంటే నువ్వే మెత్తగా ఉన్నావే బేబీ డాల్ అని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి సూటిగా చూస్తూ అన్నాడు. కళ్ళు పెద్దవి చేసి బరువుగా ఉన్నావు లేగు అని నేను అంటుంటే భరించు అని అంటూ ముద్దు పెట్టడానికి ముందుకొచ్చాడు. చటుక్కున చేతిని నా పెదవుల మీద అడ్డుగా పెట్టుకున్నాను. సైడ్ స్మైల్ ఇచ్చి ఇలాగే ఉంచు, ఎంతసేపు ఉంచుతావో నేను చూస్తానని నా మెడవంపుల్లో తల పెట్టుకుని కిస్ చేస్తున్నాడు. నరాలు జివ్వుమని లాగినట్లయింది. ఒంట్లో కరెంట్ షాక్ తగిలిన ఫీలింగ్. నా వల్ల అవ్వట్లేదు. ఎందుకురా నీ టచ్తో నన్ను వశం చేసుకుంటున్నావని మనసులో అనుకున్నాను. ఒక చేత్తో నెట్టే ప్రయత్నం చేస్తూ ఉంటే అస్సలు కదలకుండా కిందకి జరిగి ఒక చేత్తో డ్రెస్ మీద నుంచే నడుముని నలిపేస్తూ మరో చేత్తో నా చేతిని పెనవేసి గుండెల మీద వెచ్చటి ముద్దిచ్చాడు. అప్రయత్నంగా నా ప్రమేయం లేకుండా నా చెయ్యి వాడి షర్ట్ కాలర్ని పట్టుకుంటే కళ్ళు మూసేశాను నేను గట్టిగా. సైడ్ స్మైల్ ఇచ్చిన నీల్, చూశావా ఇప్పుడు నువ్వే ఛాన్స్ ఇచ్చావని నా పెదవులకి ముడివేశాడు నీల్. నా గాఢంగా కొనసాగుతుంది ఆ ముద్దు. నా రెప్పలు తెరవడానికి కూడా కుదరటం లేదు. కానీ ఏదో మాయలో నేను ఉన్నానని అనిపించింది. బందీ అయిన ఫీలింగ్ కలుగుతోంది. వాడి కాలర్ను గట్టిగా పిడికిట్లో బంధించాను. కాసేపటికి చుర్రుమని గుచ్చుకున్న వాడి పంటి ఘాటుకి స్పృహలోకి వచ్చి తోసేశాను. ముద్దు మైకంలో అప్రయత్నంగా ఉన్న నీల్ నేను తొయ్యగానే ఈజీగా బెడ్ మీద బెల్లకిలా పడిపోయాడు. నేను బెడ్ దిగి బ్లీడ్ అవుతున్న పెదవిని తడుముకుని వాడిని కోపంగా చూస్తుంటే వాడు మాత్రం కన్ను కొట్టి ముద్దుతో నన్ను మాయ చేయలేవు, కానీ రేపు హాస్పిటల్ లేదు, రేపంతా నాతోనే ఉండాలి నువ్వు, నాకు టెంపర్ రేస్ చేసినందుకు అదే నీకు నేను ఇచ్చే పనిష్మెంట్ అని అన్నాడు. ఊహు నేను రాను, then నేనే వచ్చి నిన్ను లాక్కొని పోతానని స్థిరంగా చెప్పి నలిగిన షర్ట్ని కిందకి లాక్కుంటూ నన్ను కిందకి మీదకి చూశాడు. నైట్ డ్రెస్ గుండెల మీదకి లాక్కున్నాను. వియర్డ్గా చూస్తూ చూసే సమయం వచ్చినప్పుడు నువ్వే నీ అందాలని చూపిస్తావు బేబీ డాల్, అప్పుడు నువ్వు ఆపలేవు నన్ను అని I blink చేసి నేను చూస్తున్నట్లుగానే కిందకి జంప్ చేశాడు. ఓరి నీ బండ వెధవా, అలా ఎలా దూకావురా అని నేను చూస్తూ ఉంటే ఆసిఫ్ గారు కార్ని స్టార్ట్ చేయగానే కార్లో కూర్చున్నాడు. కార్ ముందుకి కదిలింది. కడవలే, ఓ భారం తగ్గింది అని నాలో నేను అనుకుంటూ బెడ్ మీద అడ్డంగా పడిపోయాను. నా టాప్ వాడి పరిమళంతో నిండిపోయింది. డీప్ బ్రీత్ వదిలి సిగ్గుగా అనిపిస్తుంటే రెండు చేతులతో నా మొహాన్ని దాచుకొని ఏ మాయమందు పెట్టావురా నాకు ఇలా చంపుతున్నావని నాలో నేను అనుకుంటూ రేపు వాడితో ఉండాలని చెప్పడం గుర్తొచ్చింది. ఒక రకంగా వాడి గురించి పూర్తిగా తెలుస్తుంది కాబట్టి వెళ్ళాలని అనుకున్నాను. కానీ వాడి చేతికి చిక్కితే మామిడి పండును మింగేసినట్టు నన్ను కూడా నలిపి మింగేస్తాడు కన్ఫర్మ్. మరుసటి రోజు.
కార్తీక మాసం అని చక్కగా దీపం వెలిగించి మనసు ప్రశాంతంగా ఉంచుకొని అమ్మవారి స్తోత్రం చదువుతూ ఉంటే నా మొబైల్ బ్లింక్ అయింది. ఇంకెవడు వాడే ఆ రాక్షసుడు పోయే నా ప్రశాంతత అంతా చెన్నై బీచ్లో కొట్టుకొని పోయే. కోపంగా చూస్తూ మొబైల్ సైలెంట్లో ఉంచాను. నాయనా లగ్నం చేయని అన్నారప్ప. సారీ అప్ప అని మళ్ళీ కళ్ళు మూసుకొని అమ్మవారి స్తోత్రం చదివాను. పూజ అవ్వగానే పక్కకొచ్చి కాల్ బ్యాక్ చేసి ఏంటి నీ బాధ పొద్దు పొద్దున్నే అని విసుగ్గా అన్నాను. వస్తున్నావా నేను రానా? వద్దు వద్దు నువ్వు రాకు నేనే వస్తానని కాల్ కట్ చేసి టిఫిన్ చేసి అమ్మ నేను వెళ్తానని బ్యాగ్ తీసుకున్నాను. వెళ్ళొస్తానని అనాలి నైనా అని అమ్మ అంది. సరేమ్మా వెళ్ళొస్తానని స్కూటీలో కాకుండా బస్సులో వెళ్తానని చెప్పి కొంచెం దూరం వెళ్ళగానే కారుంది. అసహనంగా వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. ఆసిఫ్ గారు ఉన్నారు. గుడ్ మార్నింగ్ మేడం అని అన్నాడు. Bad morning. నీ భాయ్ నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి నా టైం బాలేదయ్యా. నువ్వైనా నీ భాయ్కు చెప్పొచ్చు కదా, నీకు రుణపడి ఉంటాను అని అన్నాను నేను చిన్నగా నవ్వి. భాయ్ మిమ్మల్ని సిన్సియర్గా కావాలనుకుంటుంటే మీరేంటి మేడం వదిలేస్తానని అంటున్నారు. భాయ్ను ఒక్కసారి ఇష్టపడితే జీవితంలో భాయ్ వద్దని అన్నా మనం వదలలేమని భారీ డైలాగ్ వేశాడు. అబ్బో అంతగా ఏం చేశాడేంటి మీ భాయ్ నీ కోసం అని నేను అడిగాను. చాలా చేశారు మేడం. మా ఫ్యామిలీలో మా నాన్న పెద్ద సార్ దగ్గర పనిచేస్తూ చనిపోతే అప్పటి నుంచి మా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ మొత్తం భాయ్నే తీసుకున్నారు. నన్ను ఈ ఫీల్డ్లో వద్దని చెప్పారు. జాబ్ ఇప్పిస్తానని కూడా అన్నారు. మా అమ్మకు ఆపరేషన్ చేయించారు. మా అన్నకు వారి పిల్లలకి మంచి లైఫ్ని ఇచ్చారు. అప్పుడే డిసైడ్ అయ్యాను చావైనా బ్రతికైనా భాయ్తోనే అని అన్నాడు ఆసిఫ్. నీకు సిస్టర్స్ ఎవరు లేరా? లేరు మేడం, కానీ ఉంటే బాగుండేది. ఫీల్ అవ్వకయ్యా, నేనున్నాను కదా, ఇంక నుంచి భయ్యా అని నిన్ను పిలుస్తానులే అని నేను అంటే ఆసిఫ్ చాలా ఎమోషనల్ అయిపోతూ నిజమా మేడం అని అన్నాడు. నిజంగా ఇంక నుండి నువ్వు నా భయ్యావి అని అన్నాను నేను నవ్వుతూ ఉంటే అతను కూడా నవ్వుతూ అలాగే మేడం అని కళ్ళల్లో తడిని తుడుచుకున్నాడు. మనిషిని చూస్తే దిట్టంగా ఉంది, మనసు చూస్తే మాత్రం చాలా సెన్సిటివ్గానే ఉన్నాడు. ఇదేమిటని అనుకుని కార్ ఇంటి ముందు ఆగితే కార్ నుంచి కిందకి దిగాను. ఆ వాటర్ పాండ్ దగ్గరే కనిపించింది ఆంటీ నాకు. ఆంటీ అని పరుగున వెళ్ళి హత్తుకుని ఎలా ఉన్నారని అడిగాను. బాగున్నాను నైనా, I miss you అని అన్నారు. కొడుకు కూడా ఇదే మాట అని నన్ను చెడగొట్టాడు. I miss you too aunty, మీకోసం ఒకటి తెచ్చాను అని మినీ స్టిక్ను లార్జ్గా ఫిక్స్ చేసి ఇంక నుంచి మీకు ఈ వీల్ చైర్ అవసరం లేదు, ఇది చాలు, ప్రయత్నిస్తే ఖచ్చితంగా 1 మంత్లో మీరు ముందులా నడుస్తారు దీని హెల్ప్తో అని అన్నాను నేను. ఆంటీ నవ్వి ఊరుకుంటే అంకుల్ ఎక్కడని చుట్టూ చూస్తూ అడిగాను. ఆయన బయటికి వెళ్ళారమ్మా, పద లోపలికి అని అన్నారు. మీరు వెళ్ళండి నేను వస్తానని నా చేతుల్లో ఉన్న క్యూట్ గోవిందని తీసుకుని how are you cutie అని అడుగుతున్నాను. ఆంటీ అని అరిచినప్పుడే తన గది బాల్కనీలో కాల్ మాట్లాడుతున్న నీల్ కాల్ కట్ చేసి రైలింగ్కు ఆనుకుని చూస్తూ నవ్వుతూ your so special baby doll అని నవ్వుకొని వాష్రూమ్కు బాత్ చేయడానికి వెళ్ళిపోతాడు నీల్.
గోవిందని వదిలి లోపలికి వెళ్ళి, ఏమయ్యా నాయక్, ఎలా ఉన్నావు? కాఫీ పెట్టడం నేర్చుకున్నావా లేదా అని అడిగాను. లేదు మేడం, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీకు నేను కాఫీ చేసి పెడతానని అన్నాడు. అది ఆ మాత్రం భయం ఉండాలి మరి నేనంటే అని అనుకుంటూ, అతగాడు ఎక్కడ వచ్చినప్పటి నుంచి కనిపించడే అని చూస్తూ స్టెప్స్ ఎక్కుతూ మొదటిసారి ఆ ఫ్లోర్ దాటి వెళ్ళాను. సెకండ్ ఫ్లోర్ అద్దంలా కూడా మెరిసిపోతూ ఉంటే చాలా గదులున్నాయి. అన్నీ లాక్ చేయబడి ఉన్నాయి. మేబీ అక్రమంగా వీళ్ళు సంపాదించిన డబ్బంతా ఈ రూమ్స్లో దాస్తారేమో అని అనుకుని ఒక పెద్ద డోర్ ముందాగాను. వెళ్దామా వద్దా అని తటపటాయించి చివరకు మనసు మాటే నెగ్గి తలుపు తీశాను. ఓపెన్ అయ్యింది. చాలా పెద్దగా ఉంది. మా ఇల్లంతా కలిపిన ఈ రూమ్లో సగం కూడా ఉండదు, అంత పెద్దది. ముందుకు అడుగులేసుకుంటూ చూశాను. కాస్ట్లీ ఫర్నిచర్ మొత్తం వైట్ అండ్ బ్లాక్ థీమ్తో ఉంటే నా కళ్ళకి పియానో కనిపించింది. మెల్లిగా దగ్గరకు అడుగులేసి టచ్ చేశాను. ఇంతలో మత్తైన షవర్ జెల్ స్మెల్కు తల తిప్పి చూశాను లేదో అయ్యగారు రత్నకంగా ఉన్నారు. నువ్వేంటి నా రూమ్లో అని అన్నాడు. అబ్బబ్బా ఏమన్నా బలుపా అని మనసులో అనుకుని ఇటు తిరిగి ముందు బట్టలేసుకో స్వామి అని అన్నాను. టవల్తో ఉన్న అతను నీదెలాగో చూపించావు కదా, అందుకే నేను ఎక్స్పోజ్ చేస్తున్నానని నా ముందే ప్యాంట్ కూడా వేసుకుంటున్నాడు. నీకెలా తెలుసు అని మీరు అడగండి. ఫ్లోర్ అద్దంలా మెరుస్తోందని అన్నాను కదా, రిఫ్లెక్ట్ అవుతూ ఉంటే చూశాను. హిహి, సిగ్గులేదు, ఇష్టం లేదని అంటూనే అలా చూస్తున్నావు. నా అంతరాత్మ నన్ను తిట్టింది. నేను వెళ్తున్నా అని నేను వెళ్తూ ఉంటే స్పీడ్గా వచ్చి తలుపుని లాక్ చేసేశాడు సచ్చినోడు. వెళ్ళడానికా నిన్ను భయపెట్టి రప్పించిందని అదోలా నా వైపు చూశాడు. ప్యాంట్ మాత్రమే ఉంది. కండలు తిరిగిన శరీరం కనిపిస్తూ ఉంటే గుటకలు మింగుతూ ఏం బాడీరా శాడిస్ట్ అని చూస్తుంటే, చిచ్చి సొల్లు కార్చడానికి సిగ్గులేదా నీకు నైనా అని నన్ను నేను తిట్టుకొని నేను వెనక్కి అడుగులేస్తూ పియానో దగ్గర ఆగిపోయాను. నా దగ్గరకు వచ్చి పియానో ఎదురుగా కూర్చొని కమ్ అని చేయి చాపాడు. వాడి స్వీట్ కమాండ్కు తల వంచి వాడి చేతిలో నా చేయి ఉంచాను. దగ్గరికి లాక్కొని నా ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు. నా ఫింగర్స్ను తీసి పియానో మీద ఉంచి వాడి ఫింగర్స్తో ప్లే చేస్తున్నాడు. ఎంత బాగా ప్లే చేస్తున్నాడో అలా వింటూ ఉండిపోవచ్చు. ఈ డాన్ సాబ్లో ఈ కళ కూడా ఉందా అని నేను నవ్వుతూ వాడి చేతుల్లో కదులుతున్నా నా వేళ్ళని చూశాను. నా చెవి దగ్గర ఫీల్ ఫ్రీ, ఏం చేయనని అన్నాడు. నేను బాడీని లూజ్ చేసి వాడి ఒళ్ళో కంఫర్ట్గా కూర్చున్నాను. ఒక చేతిని తీసి నా నడుము చుట్టూ వేసి ప్లే it అని చెప్పి మెడ మీద పెదవులు నింపాడు. గొంతు తడారిపోతోంది. వేగంగా ఊపిరి తీసుకుంటున్నాను. నా చెయ్యి ఆగితే don't stop my heart baby doll అని ఒక చేత్తో నా చేతిని కలిపి చూడకుండా ప్లే చేస్తూ మెడ మీద ముద్దులు పెడుతూ జుట్టుని వెనక నుండి ముందుకి వేశాడు. కళ్ళు మూతలు పడుతుంటే గుటకలు మింగుతూ నీల్ అని చిన్నగా అన్నాను నేను. ఉష్ అని అన్నాడు. అతని ఛాతీ నా వీపుకు టచ్ అవుతోంది. పెదవులతో వీపు మీద ముద్దులు పెడుతూ మరింత దగ్గరికి అదుముకున్నాడు. వాడి బాడీ మీద ఇంకా ఆరని తడి నాకు తెలుస్తోంది. తెలియని మైకం నన్ను కమ్ముతూ ఉంటే భుజం మీద దిగిన వెచ్చటి అతని పంటి గుర్తుకి నీళ్లు వెనక్కి నెట్టి పైకి లేచి డోర్ ఓపెన్ చేయి, నేను వెళ్తానని అన్నాను. నో, ఇంకా నా ముద్దు ముచ్చట తీరలేదని అన్నాడు. నీల్ అని నేను కోపంగా చూశాను. పైకి లేచి నన్ను ఎత్తుకొని భుజాన వేసుకుని ఆ గదిలోనే ఉన్న ఇంకో గదికి తీసుకొని పోయాడు. రేయ్ శాడిస్ట్ సచ్చినోడా, వదలరా, భయంతో పోయేలా ఉన్నానని పైకనలేక మనసులో అనుకుని శాడిస్ట్ వదులు నన్ను కిందకు దించు అని అరిచాను. బెడ్ మీద వేసి నా మీద మొత్తం బరువు వేశాడు. బండ వెదవా లేగు నీల్, నా వల్ల కావట్లేదు, బరువున్నావని నేనంటూ ఉంటే నా రెండు చేతులను వెజ్జెస్ కానించి ఒక చేత్తో లాక్ చేసి ఇంకో చేత్తో నా బుగ్గ నిమురుతూ ఏం తిని పెంచావే ఈ బుగ్గలు, రెండు లడ్డూల్లా ఉన్నాయని కొరికేశాడు. హా అని నొప్పికి నేను అరిచేలోపే చటుక్కున ఇద్దరి పెదవుల్ని లాక్ చేశాడు. డీప్గా ఫ్యాషనేట్గా కిస్ చేస్తూ ఉన్నాడు. గింజుకునే ఛాన్స్ కూడా ఇవ్వలేదు నాకు మా డాన్ బాబు. జుర్రుకొని కాసేపటికి వదిలి ఇలా నువ్వు నా బెడ్ మీద బాగుంది బేబీ డాల్ అని కన్ను కొట్టాడు. చంపేస్తాను, ముందు లెగు నా మీద నుంచి, మొయ్యలేక ఉన్నానని అరిచాను. కాసేపటికే ఇలా ఉంటే నైట్స్ ఎలాని నీతో అని అన్నాడు కళ్ళు పెద్దవి చేసి. కొంచెం కూడా సిగ్గు లేకుండా మాట్లాడకని బలవంతం ఉపయోగించి నెట్టి పైకి లేచి అమ్మో నా నడుము అని పట్టుకున్నాను. నన్నే చూస్తున్నాడు. ఎల్లో కుర్తీ వైట్ పలాజోలో ఉన్న నేను వాడిని కోపంగా చూస్తూ నీల్ అని అరిచేశాను. చూడ్డానికి మూగ నగములా ఉంటావు, ఇంత సౌండ్ ఏంటే అని చెవి విదిలించి వెయిట్ చేయి, నేను కిందకు వస్తానని వార్డ్రోబ్ ఓపెన్ చేసి వైట్ కలర్ షర్ట్ తీసి వేసుకుంటున్నాడు. వైట్ బ్లాక్ తప్ప ఇంకేమీ వాడవా నువ్వు అని నేను విసుగ్గా మొహం పెట్టన్నాను. Nope, I like black, I'm also darker అని కన్ను కొట్టి నా చేయి పట్టుకొని ముందుకు నడుస్తున్నాడు. డార్కర్ అంటే ఏంటని ఆలోచిస్తూ ఒక్క నిమిషం అని చేయి విడిపించుకొని చెదిరిన జుట్టుని నలిగిన డ్రెస్ని సరిచేసుకుని ఎక్కడో పడిపోయిన నా చున్నీని వెతికి పట్టుకుని వేసుకుని ఇంకా పద అని వాడి వెనకాలే వెళ్ళాను. అంకుల్ వచ్చారు. కాసేపు మాట్లాడి టైం స్పెండ్ చేసి నేను టైం చూశాను. అప్పుడే ఈవినింగ్ అయిపోయింది. టైం అసలు గుర్తుకు రావడం లేదు వీడి పక్కన ఉంటే నాకు. ఆంటీ అంకుల్ నేను ఇంకా వెళ్తానని అన్నాను. ఇంకా సేపు ఉండొచ్చు కదమ్మా అని అన్నారు అంకుల్. లేదంకుల్, అప్పాతో కలిసి గుడికి వెళ్ళాలి, వస్తానని ముందే చెప్పాను అని అంటే సరే తల్లి అలాగే వెళ్ళు, కానీ మళ్ళీ రావాలి అని అంటారు ఆయన. కథ ఇంకా ఉంది. మరి నీల్ ప్రేమని మనసులోనే అర్థం చేసుకున్న నైనా మరి ఎందుకు ఆ విషయం నీల్కి చెప్పలేకపోతోంది? అసలు నీల్ నైనాల మధ్య ఏం జరిగింది? ఎందుకు నీల్ ఇంతగా ప్రేమించి నైనాకు దూరం అవ్వాల్సి వచ్చింది? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.